హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెన్నెల బంగారాన్ని. చూడండి, ఇప్పుడైతే చపాతీ చేస్తున్నాను. ఎయిట్ అవుతుంది. పిల్లలు చపాతీ చెయ్యమ్మ మమ్మీ అని అడిగారు. పొద్దున్న చేద్దాం అనుకున్నా కానీ టైం లేకుండే పొద్దున. ఇప్పుడు చేస్తున్నాను నేనైతే. పొద్దున హడావిడి హడావిడి ఉంటుంది. ఏదో ఒకటి చేసి పంపిస్తున్నాను. క్యారెట్ రైస్, లెమన్ రైస్ ఏదో ఒకటి చేసి పంపిస్తాను వాళ్ళకి. పొద్దున టైం ఉండట్లేదని ఇప్పుడు చపాతీ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఎంత పెద్దగా, ఎంత చందమామలాగా ఎంత రౌండ్గా వస్తున్నాయి అసలు. నేనైనా చేసేదాన్ని, అసలు నా మీద నాకే నమ్మకం లేదు ఎంత బాగా చేస్తానని. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చేస్తున్నాను. దీంట్లోకి ఏ కర్రీ వండితే బాగుంటుందని ఆలోచిస్తున్నాను, కానీ గుడ్ల కూర అయితే చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. గుడ్ల కూర చపాతి చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టము. మీకు కూడా ఇష్టమో కాదో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. చాలామంది చికెను మటను వండుకుంటారు, కానీ మాకు అంత బడ్జెట్ లేదు. చికెన్ మటన్ దేనికి డబ్బులు కూడా లేవు. అందుకని గుడ్లు ఉల్లిగడ్డలు వేసి గుడ్ల కూర చేస్తే చాలా బాగుంటుంది. చాలా అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా చేస్తున్నాను చూడండి ఒకసారి. మీరైతే ఎలా చేస్తారో నాకు తెలియదు, కానీ ఇలా రౌండ్గా రావాలి. కింద చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా అయితే రౌండ్గా సన్నగా పతలాగా చేస్తాను. దొడ్డుగా మందంగా చేస్తే మాకైతే అసలు తినబుద్ధి కాదు. చూడండి ఎంత బాగుందో. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఆకులాగా ఎంత సన్నగా వచ్చిందో. నేను చపాతీ ఇలానే చేస్తాను. చేయడం అయిపోయింది. ఇదిగో చపాతీ అయితే తీసుకున్నాను. పెంక అయితే వేడెక్కింది, చపాతీ అయితే వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం కాలాక ఇలా తీసుకోవాలి. కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. కొంచెం కింద కాలాక మళ్ళీ పైకి ఇలా మార్చుకోవాలి. ఇంకొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి టూ సైడును. చూడండి ఫ్రెండ్స్, చూడండి చపాతీ ఎంత దూర దూరగా పండు పండుగ కాలిందో. సైడ్లు గిట్ట కాల్చుకోవాలి. కొంతమంది మధ్యలోనే కాలుస్తారు, సైడ్లు అంత కాల్చరు. చూడండి ఇలా మంచిగా కాల్చుకోవాలి, చాలా బాగుంటుంది చపాతీ. సన్నగా చేసుకోవాలి ఫస్ట్ పాయింట్. ఇలా ఆకులాగా సన్నగా చేస్తే బాగా వచ్చింది చపాతీ. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి అన్నీ ఇందులో వేస్తున్నాను ఫ్రెండ్స్.
Bye friends. Bye friends, చపాతీలు అయితే కాలవడం అయిపోయింది. ఇప్పుడు గుడ్ల కూర చేయాలి. అయిపోయినాయి ఆల్మోస్ట్. అయితే గుడ్ల కూర చేశాక మీకు మళ్ళీ వీడియో పెడతాను. అలా గుడ్ల కూర అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఆయిల్ అయితే వేస్తున్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే గుడ్ల కూర కట్ చేసుకున్నాను. ఐదు గుడ్లు అయితే తీసుకున్నాను గుడ్ల కర్రీకి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. నాకు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి తొందరగా మగ్గాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి లైట్గాను. మళ్ళీ కూర అంతా అయిపోయాక సాల్ట్ కొంచెం చూసుకొని తక్కువ వేసుకోవాలి. ట్యాప్ అయితే పెడతాను, కాసేపు మగ్గనివ్వాలి. ఉల్లిగడ్డలు అయితే మగ్గిపోయినాయి చూడండి. ఇప్పుడు మనము కొంచెం పసుపు, ఉల్లిగడ్డలు అలా కొంచెం ఎర్రగా కలర్ రావాలి. కొంచెం పసుపు పసుపు వేసాక కొంచెం ఇలా కలుపుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేయాలి. కొంచెం అల్లం పేస్ట్ కూడా వేయాలి. చాలా బాగుంది. వేసాక ఇలా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు కొంచెం నూనెలో ఇలా వేగనివ్వాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత కారం రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. కొంచెం కారంగానే ఉండాలి గుడ్ల కూరలకి, మటన్లకి, చికెన్లకి. ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముందుగాల కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి ఉప్పు. ఉప్పు కారం వేసుకున్నాక ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఎంత కలర్గా కనిపిస్తుందో. ఇప్పుడు గుడ్లు తీసుకోవాలి మనం. తీసుకొని ఒక చాకు తీసుకొని ఈ గుడ్లని ఇందులో ఇలా పగలు కొట్టుకొని వేసుకోవాలి ఒక్కొక్కటి. మనం ఎన్ని గుడ్లు తీసుకున్నాం? ఐదు. ఇలా కొట్టాలి, ఇలా వేయాలి ఒక్కొక్కటి. అబ్బా భలే పగులుతున్నాయి గుడ్లు ఇలా కొట్టంగానే అలా. చూడండి ఐదు గుడ్లు అయితే కొట్టేసాను. కొంచెం మగ్గనివ్వాలి, కొంచెం మగ్గనివ్వాలి టూ మినిట్స్. గుడ్లు అయితే టూ మినిట్స్ పెట్టాం కదా, చూడండి ఎలా అయినాయో. కింద అయితే బాగా అయినాయి. ఇలా కలుపుకోవాలి మనం. ఇలా చూరు చూరు అవ్వాలి. ఇలా కలిపితే ఇలా అవ్వాలి. చూడండి దగ్గరికి చేస్తే చపాతీకి సరి, చపాతీ కాదు. కిందకి చూడండి ఇలా చూరు చూరు ఉంటే మంచిగా అతుక్కుంటుంది చపాతీకి. ఇలా అవ్వాలి.
ఇంకా కొంచెం మగ్గాలి. కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపి చేసుకున్న మసాలా ఇది కొంచెం వేసుకోవాలి లైట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర అట్లాగే కొత్తిమీర వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఆఫ్ చేస్తా. అయిపోయింది ఫ్రెండ్స్ ఎగ్ కర్రీ అయితే. చూడండి ఎంత బాగా అయిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఎగ్గు కర్రీ చపాతి. మా పిల్లలు అయితే అప్పటి నుంచి ఎయ్యమ్మ ఎయ్యమ్మ ఇంకా కూర కాలేదని అడుగుతున్నారు. కూర అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. వన్ మినిట్ ఉంచి తీసేస్తాను.